అది వెంటనే ఏనుగుల దగ్గరికి దూకింది. గణపతి, గజమణి, వెతకడం ఆపండి. నేను చూశాను, ఏం జరిగిందో నాకు తెలుసు. ఏమయ్యా బుజ్జి, ఏం జరిగిందో చెప్పు. మా పిల్లలు ఏమైపోయారు? విషయం చెప్పడానికి బాధగా ఉంది. కొద్దిసేపటి క్రితం ఒక రాక్షసుడు గుహ దగ్గరికి వచ్చాడు. ఆకలిగా ఉన్న చింటూని నమ్మించి తన మాయాజాలంతో ఇద్దరిని మాయం చేసి తీసుకుని వెళ్ళిపోయాడు. ఏనుగులు గొంతు పగిలేలా ఏడ్చాయి. ఇప్పుడు ఏం చెయ్యాలి బుజ్జి? మా పిల్లలు తిరిగి వస్తారా? కంగారు పడకండి. ఆ రాక్షసుడు మాయాశక్తితో ఎవరో పెట్టిన శాపం వల్లే రాక్షసుడిగా మారాడు. నాకు తెలిసి ఈ సమస్యకు పరిష్కారం అడవిలో ఉన్న మాయావృక్షం దగ్గర దొరకచ్చు. త్వరగా వెళ్ళండి. ఏనుగులు వెంటనే మాయావృక్షం దగ్గరికి వెళ్ళాయి. మాయావృక్షం ప్రశాంతంగా, జ్ఞానవంతంగా కనిపిస్తుంది. గజపతి, హో మాయావృక్షమా, మాకు దారి చూపించు. మా పిల్లల్ని ఆ రాక్షసుడు మాయం చేశాడు. శాంతించండి. ఆ వచ్చిన రాక్షసుడు ఒకప్పుడు సామాన్యుడు, శపించబడిన ఒక సింహం. వాడు రాక్షసుడి రూపంలో ఎవరిపైన దాడి చేసినా వాడు సృష్టించిన మాయాజాలం భగ్నమవుతుంది. వాడు మీ పిల్లలపై దాడి చేయడానికి వచ్చినప్పుడు గోవుపాలను వాడిపై చల్లండి. ఆ పవిత్రమైన గోవుపాలు శాపాన్ని తొలగిస్తాయి. మీరు వెంటనే వెళ్ళి మంచి ఆవు పాలు తీసుకురండి. ధన్యవాదాలు వృక్షమా. కానీ ఆవులు ఈ అడవిలో ఎక్కడ దొరుకుతాయి? బుజ్జి కోతి మీకు సహాయం చేస్తుంది. ఏనుగులు మళ్ళీ కోతి దగ్గరకు వచ్చాయి. కోతి వెంటనే పరిగెత్తి సమీపంలోని పల్లెటూరు నుంచి పవిత్రమైన మంచి ఆవు పాలను వెతికి పట్టుకుని వచ్చింది. ఆ పాలను తీసుకుని రెండు గుహ దగ్గరికి వేగంగా వెళ్ళాయి. ఏనుగులు ఆ పాలపాత్రను జాగ్రత్తగా దాచుకుని గుహ దగ్గర నిలబడ్డాయి. కొంతసేపటికి రాక్షసుడు అక్కడికి వచ్చాడు. మీరా? <laughs> మీరెందుకొచ్చారు? మీ పిల్లలు నా దగ్గర బందీలుగా ఉన్నారు. మీరు కూడా నా ఆహారం కాబోతున్నారు. రాక్షసుడా, నువ్వు బలవంతుడివి కావచ్చు, కానీ మమ్మల్ని తినడం నీకు సులభం కాదు. మమ్మల్ని తిని నువ్వేం సాధిస్తావు? నా ఆకలి తీర్చుకుంటాను, ఇక మాట్లాడకు అంటూ రెండింటిపై దాడి చేయడానికి ముందుకు వస్తాడు. ఆ రాక్షసుడు దాడికి వచ్చిన సరైన సమయాన్ని చూసి గజమణి ఇదే సమయం అంటూ తన తొండంతో ఆ పాలపాత్రను తీసుకొని రాక్షసుడిపై బలంగా విసిరింది. ఆ పవిత్రమైన ఆవు పాలు ఆ రాక్షసుడి శరీరంపై పడగానే ఒక్కసారిగా ఒక పెద్ద మెరుపు వెలుగు వచ్చింది.
ఆ రాక్షసుడు రూపం నెమ్మదిగా మారి ఒక అందమైన పరాక్రమవంతుడైన సింహంగా రూపాంతరం చెందాడు. శాపం తొలగిపోయింది. సింహం, ధన్యవాదాలు, నన్ను రక్షించారు. నేను ఒకప్పుడు ఈ అడవికి రాజును. నా శత్రువులు మాయాజాలంతో ఈ రాక్షసి శాపాన్ని అనుభవించాను. ఈ శాపం విముక్తి చేసినందుకు మీకు రుణపడి ఉంటాను. ఆ వెంటనే సింహం ఒక మంత్రం పఠించగానే మాయమైన ఏనుగు పిల్లలు చింటూ పింటూ మళ్ళీ అక్కడే ప్రత్యక్షమయ్యాయి. చింటూ ఏడుస్తూ, అమ్మా, నన్ను క్షమించండి. ఆకలితో అబద్ధాలు నమ్మి తప్పు చేశాను. అమ్మా, నాన్న అంటూ వాళ్ళని గట్టిగా కౌగిలించుకుంది. సింహం ఏనుగులకు మరియు బుజ్జి కోతికి ధన్యవాదాలు చెప్పి తన సింహరాజ్యాన్ని ఏలడానికి వెళ్ళిపోయాడు. ఏనుగు కుటుంబం అంతా తమ పిల్లలతో మళ్ళీ సంతోషంగా జీవించింది.